జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన చుట్టూ వివాదాలు కొనసాగుతూ కోర్టులో విచారణ సాగుతూ ఉండగానే మరో జిల్లా పర్యటన జగన్మోహన్ రెడ్డి గారిది అఫీషియల్గా ఖరారైంది. అదే chittur జిల్లా పర్యటన. తాజాగా జిల్లాకు చెందినటువంటి సీనియర్ నేతలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు అఫీషియల్గా ఈ నెల తొమ్మిదవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు chittur జిల్లా పర్యటనకు వస్తున్నారు అని చెప్పి ప్రకటించారు. మనం చూసాం, రోజు మాట్లాడుకున్నాం, మామిడికాయ రైతుల బరువెక్కిన హృదయాలు కన్నీటి వేదనతో వాళ్ళ మామిడి చెట్లను కొట్టేసుకుంటూ ఉండడాలు. ఒక chittur జిల్లాలోనే కాదు, chittur జిల్లాలో ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. రాయలసీమలోని మిగతా చోట్ల కూడా, ఎందుకు మా ఊరు వాళ్ళు కూడా కొట్టేసుకున్నారు మామిడి చెట్లు ఆవేదనతోటి, మా ఊరి వాళ్ళు కూడా కొట్టేసుకున్నారు. కన్నీళ్ళు బరువెక్కిన హృదయాలతో కొట్టేశారు మామిడి చెట్లు. సో ఆ కష్టాలు కళ్ళారా చూసి వాళ్ళని ఆదుకునే విధంగా ముందుకు రావాలి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు chittur జిల్లా బంగారుపాళ్యం వెళ్తూ ఉన్నారు. ఆ బంగారుపాళ్యం మార్కెట్కి వెళ్ళి రైతులను పరామర్శించి వాళ్ళ కష్టాలు కళ్ళారా చూ చూడబోతూ ఉన్నారు. ధర లేక, గిట్టుబాటు ధర లేక, ప్రభుత్వం చొరవ చూపక మొత్తం అంతా రోడ్ సైడ్ కుప్పలు కుప్పలు మామిడికాయలు పడేసుకుండడాన్ని మనం చూసాం. కుప్పలు కుప్పలు మామిడికాయలు పడేసుకున్నారు, పెద్ద పెద్ద మామిడి చెట్లు కొట్టేసుకున్నారు. చివరికి రైతులు మామిడి చెట్లు కొట్టేసుకుంటే ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి అధికారులు వెళ్ళి మీ మీద కేసులు పెడతాం, కేసులు పెట్టకుండా ఉండాలి అంటే నలభై సంవత్సరాల పైబడినటువంటి చెట్లని మీరు చెప్పండి, సంతకాలు పెట్టండి అని చెప్పి అడిగారు. ఆ తర్వాత మరుసటి రోజు ఆ ప్రజాశక్తి పత్రికలో కూడా రాసుకుంటూ వచ్చారు, మేమే స్వయానా పరిశీలించాం, పది సంవత్సరాల చెట్లు, పన్నెండు సంవత్సరాల చెట్లు కూడా కొట్టేసుకుంటూ వచ్చారు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తాయని చెప్పి అధికారులు ఆ విధంగా బెదిరించి రైతులతో చెప్పించారు అని. We just imagine ఎంత బాధాకరంగా ఉంటుంది. ఎక్కడైనా మీరు పెంచుకున్నటువంటి చిన్న మొక్క చనిపోతేనే, మీరు ఒక పెంచుకునే ఆయన ప్రేమగా పెంచుకునే ఒక చెట్టు, ఒక మొక్కకి ఇబ్బంది అయితేనే మీ మనసు తల్లడిల్లిపోదా? మరి అంత కష్టపడి పెంచుకున్నటువంటి చెట్లను కనీసం ఏ వైపు నుంచి కూడా మద్దతు దక్కక కొట్టేసుకునే ఆ పరిస్థితి ఎంత బరువెక్కిన హృదయాలతో కొట్టేసుకుంటారో మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. వాళ్ళ పెయిన్ ఏంటో అర్థమవుతుంది.